JANABHERI NEWS స్వాగతం. మాజీ మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసిన చిత్తూరు ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సాయంత్రం అమర్నాథ్ రెడ్డిని చిత్తూరు ఎంపీగా పోటీ చేయుచున్న ప్రసాదరావు తన అనుచరులతో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రిని దుశ్శాలువతో ఆయన సన్మానించారు. అనంతరం అమర్నాథ్ రెడ్డి నియోజకవర్గం నేతలకు ప్రసాదరావును పరిచయం చేశారు. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రసాదరావును జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు దాదాపుగా ఖరారు చేశారని త్వరలోనే అధికారికంగా ప్రకటించడం జరుగుతుందన్నారు. పార్టీ ఆదేశానుసారం ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి తామంతా శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ఈ సందర్భంగా పార్టీ నేతలకు ఆయన పిలుపునిచ్చారు.
మీరు ఇక్కడ మా కుటుంబంలో ఒకరు, మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మాకు అభ్యర్థి ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే వేదం. ఆయన ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన నిర్ణయించి పంపించిన తర్వాత మిమ్మల్ని గెలిపించి మళ్ళా మేము ఆయన దగ్గరికి తీసుకెళ్లే బాధ్యత ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఈ పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి మేమందరం కూడా బాధ్యత తీసుకుంటాం. మీరు ఏమాత్రం కొత్త అనుకోవద్దండి. ఈ ప్రాంతం ప్రత్యేకంగా చిత్తూరు జిల్లాలో ఈ పడమటి ప్రాంతాలు మొత్తం కూడా శాంతియుతంగా ఉండేటువంటి ప్రాంతం. బెంగళూరు కల్చర్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడంతా సాఫ్ట్ పీపుల్, ఏదైనా ఉంటే స్ట్రైట్గా మాట్లాడతారు, చెప్తారు. ఏది చేయాలన్నా కూడా అందరిలాగా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ ఇక్కడ. కాబట్టి మీరు ఏమాత్రం అనుమానపడద్దండి, ధైర్యంగా రండి. ఖచ్చితంగా మీరు ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా మిమ్మల్ని పంపిస్తాం.
దాంట్లో ఎటువంటి అనుమానం లే.
నమస్కారం. కొత్తగా కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, కొత్త కల్చరు, అన్నీ కొత్తగానే ఉన్నాయి. సో మేము హైదరాబాద్లో మ్, అమర్నాథ్ రెడ్డి గారిని కలిసిన తర్వాత మా మా సగం కొత్తదనం పోయింది. ఆ, ఒకరోజు కలిసాము ఒక గంట, ఆల్మోస్ట్ సగం పోయింది. ఈరోజు ఆ సగం కూడా పోతుంది. మేము వన్ వీక్లో మొత్తం మీతో మేము మేము కూడా ఇక్కడ లోకల్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈయన రాధే మా అబ్బాయి, ఆ, ఈయన ఎండి రాధే కన్స్ట్రక్షన్స్ ఉన్నారు. కానీ కొన్ని రోజులు విరామం తీసుకుని నా కోసం వచ్చి వస్తాడు. ఆ, పనిచేస్తూ ఉంటాడు ఇక్కడ. సో అట్లాగే మా టీం అంతా వస్తూ ఉంటుంది. సో అందరూ మనం కలిసి పనిచేద్దాం. మా నియోజకవర్గంలో నేను బాపట్లకి ప్రయత్నం చేశాను, కానీ ఇక్కడికి వచ్చాము. బా బాబు గారు ఇక్కడ మీరు సూటబుల్ అండి అని చెప్పి తీసుకున్నారు. బాపట్లో కూడా అందరికీ అదే చెప్తున్నాము, మీరు క్యాండిడేట్లు చూసేది కొంత అయితే బాబు గారిని చూడండి, టీడీపీ పార్టీని చూడండి, సైకిల్ గుర్తు చూడండి. సో ఈ ఈ ఈ తా ఈ టైంలో మనం బాబు గారిని సీఎం చేయాల్సిన అవసరం ఎంత ఉందంటే, ఆయన చేయకపోతే మనకు చాలా కష్టం. అట్లాంటి పరిస్థితులు అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి మనకి, మన రాష్ట్రానికి అట్లాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం సూటబుల్ సమర్థవంతమైన సీఎంని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన తెచ్చుకోవాలంటే మేమందరం ఎలక్ట్ అవ్వాలి. అమర్నాథ్ రెడ్డి గారు లాంటి సమర్థవంతమైన లీడర్లు అందరూ అయితే ఆయన ఆటోమేటిక్గా అవుతారు. అట్లాగే మేము కూడా పార్లమెంట్లో మన సమస్యల్ని రిప్రజెంట్ చేయడానికి ప్రజెంట్ చేయాలి. పోయి మనం ఇక్కడ ఈ సమస్యల్ని మనమే మింగేసి నా దారి నేను చూసుకుంటే అవ్వదు. ఖచ్చితంగా ఈ సమస్యలను తీసుకెళ్ళి పార్లమెంట్లో ప్రజెంట్ చేయాలి. ప్రజెంట్ చేసి దానికి సంబంధించిన విధి విధానాలని విధానాల్లో మన సమస్యల్ని ఇంది ఇరికించే మార్గంలో చేయగలి చేయగలిగినప్పుడే నేను ఎలక్ట్ అయినా నేను అక్కడికి వెళ్ళినా దానికి సార్థకత ఉంటుంది. సో ఆ ప్రయత్నంతో వచ్చాను, ఖచ్చితంగా చేద్దాం. సో మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. ఇక ముందు ముందు కలిసి పనిచేద్దాం.